హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఇక్కడ టైం వచ్చేసి మార్నింగ్ సెవెన్ థర్టీ అలా అవుతుంది. ఇప్పుడు దాదాపుగా ఒక ట్వంటీ డేస్ నుంచి మాకు డైలీ వర్షాలు పడుతూనే ఉన్నాయండి. బట్ ఒక టూ డేస్ నుంచి కొద్దిగా అలా వర్షాలు ఏం పడడం లేదన్నమాట. ఒక ట్వంటీ డేస్ వరకు అయితే ట్వంటీ డేస్ నుంచి అయితే వర్షాలు అయితే బాగా పడుతున్నాయి. కాబట్టి మొక్కలంతా బయట ఉంటాయి కదా, వీటిలంతా కొంచెం పిచ్చి పిచ్చి మొక్కలు ఆ గడ్డి అంతా వచ్చేసింది అన్నమాట. అందుకని మా మేడ మొత్తం అంతా క్లీన్ చేసి తర్వాత మనం వాటర్ అది పడితే మొత్తం అంతా ఇలా కిందికి వచ్చేయకుండా కొంచెం అలా కడతారు కదా గట్టులాగా, అలా అంతా కట్టి ఇంక అటువైపునంతా క్లీన్ చేసి తర్వాత ఒక బకెట్ నిండా ఎరువు తెచ్చిందనమాట. అంటే ఇక్కడ నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను కదండి, ఆ ఇంటి చుట్టూ కొద్దిగా ఆవులు అవి ఉంటాయనేసి, ఇంకా ఆవుది పేడ ఇంకా ఏవేవో వేసి వాళ్ళు ఒక కొద్దిగా ఎరువులాగా వేస్తారనమాట, ఒక దిబ్బలాగా అది తెస్తుంటుందన్నమాట మా మేడ అప్పుడప్పుడు. అవి వేస్తే చెట్లు భలే బాగా గ్రో అవుతాయన్నమాట, ఫ్లవర్స్ రావడం కానీ. మీరు చూసారు కదా, చిన్న చిన్న చెట్లు అయితే కూడా మనకు పువ్వులు బాగా వస్తాయన్నమాట. నేను ఇందాక చూపించాను చూడండి మీకు బకెట్లో చిన్న చిన్న వైట్ పురుగులా ఉంటాయి కదా, అంటే అవి ఉండడం వల్ల కూడా ఈ చెట్లకు మంచి హెల్ప్ అవుతుందంట మా మేడ చెప్పింది. అంటే నేను అవి ఉన్నాయి కదా వేయకూడదేమో అంటే లాస్ట్ టైం లేదక్క వేస్తే బాగా బాగా పెరుగుతాయి చెట్లు, మంచి శక్తిగా ఉంటాయని చెప్పింది అనమాట. ఇది గోరింటాకుది మొన్ననే నాటింది. ఇది ఇది మట్టి బాగుండడం వల్ల ఏమో ఏ చెట్టు పెట్టినా కూడా మనకి బాగా అంటుకుంటాయి, అలానే బాగా చక్కగా గ్రో అవుతాయి ఫ్లవర్స్ కానీ, లేదంటే ఇవి ఏంటన్నా ఇందాక జామ చెట్టు చూపించాను కదా అది కానీ బాగా వస్తాయన్నమాట. ఈ నేల బాగుందనుకుంటాను. ఇంక ఇది వచ్చేసి ఎవరికైనా ఐడియా ఉండే ఉంటుంది, ఇది అమ్మ తెచ్చిపెట్టిందండి. జస్ట్ ఆకులాగా ఉంటుంది ఇది. అవి పెడితే పాములు అవి రావంట. అందుకని ఇక్కడ కొద్దిగా ఓపెన్ స్పేస్ ఎక్కువ ఉంది కాబట్టి ఒక రెండు చోట్ల ఇవి స్టార్టింగ్లో అటు ఆ కార్నర్కి ఇంక ఇక్కడ పెట్టామన్నమాట. ఇంకా గులాబీ పూలు, తర్వాత మందారంవి అన్నీ బాగా బాగా వస్తాయన్నమాట. అంటే ఈ ఎరువులు అవి వేయడం వల్ల ఇందాక చెప్పాను కదండి, ఈ పాములు రాకుండా ఈ కార్నర్లో ఒకటి పెట్టాము, అక్కడ ఒకటి పెట్టింది అన్నమాట అమ్మ. అంటే ఇవి పెట్టి ఇవి ఉంటే ఆ పాములు అక్కడ రావంట. తర్వాత ఇంక ఎరువు అంతా వేసిన తర్వాత మొత్తం అంతా నీళ్ళు పట్టేసాము. మామూలుగా ఈ మధ్యలో అయితే వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కాబట్టి నేనేం నీళ్ళేం పట్టడం లేదు. ఇంకా ఒక నిన్న ఒక టూ డేస్ నుంచి అయితే వర్షం పడలేదు. ఇంకా అది కాకుండా ఇది ఎరువు అంతా వేసాం కదా, అందుకని ఒకసారి బాగా వాటర్ పట్టేస్తే బాగుంటుందని మొత్తం వాటర్ అంతా పట్టేసామన్నమాట. ఈ వీడియోలో ఏం ఇన్ఫర్మేషన్ అలా ఏం ఉండదండి, జస్ట్ ఓన్లీ ఏమంటారు నా డే ఎలా ఉంటుంది అనేసి మాత్రమే షేర్ చేశాను. ఇందులో ఇన్ఫర్మేషన్ కానీ లేదంటే ఎంటర్టైన్మెంట్ కానీ అలా ఏం ఉండదు. ఇంక తర్వాత బయట పని అంతా అయిపోయిన తర్వాత మా మేడ ఇంక తన వర్క్ అంతా చేసుకుని కంప్లీట్ చేసుకుని తను వెళ్ళిపోయింది. ఇంక ఇక్కడ నేను మనకి మొక్కల్లో ఉన్నాయి కదా మందారం పూలు, చిన్నది ఒకటి ఏమంటారు మల్లెపువ్వు, గుండు మల్లెపువ్వు అంటారు కదా, అది ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయిందనమాట. అది ఒక పువ్వు ఉంటుంది, అది తీసుకొచ్చి శివునికి పెట్టి సింపుల్గా ఇలా అయితే పూజ చేశాను. అంటే ఆ రోజు సండే కాబట్టి ఇంకా బాబుకి లంచ్ చేయాల్సిన పని కానీ తనకి క్యారీ ఇవ్వాల్సిన పని కానీ ఏం లేదు కాబట్టి అన్నీ నిదానంగానే ఒక్కొక్క పని ఒక్కొక్క పని చేస్తున్నాను అనమాట. బయట అంతా పని అయిపోయిన తర్వాత ఇంక ఇంట్లో కూడా పనులన్నీ కంప్లీట్ చేసి ఇక్కడ మొక్కలకున్న మందారం పూలు అవి తెచ్చేసి పూజ కూడా చేసేసి తర్వాత ఇంకా త్వరగా అయిపోయింది బ్రేక్ఫాస్ట్ ఉప్మానే కదా. అంటే దోశపిండి అది ఏం లేదన్నమాట. అంటే ఉప్మా అయితే నేనైతే ఎక్కువ చేయనులేండి, వారంలో ఒక్కొక్కసారి ఒకరు ఒకసారి అలా చేస్తాను, లేదంటే ఒక రెండు సార్లు అంతే. ఒక్కొక్కసారి అయితే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కూడా చేయను అన్నమాట. ఎప్పుడో ఏదన్నా ఇలా త్వరగా అయిపోవాలనుకుంటే, ఇంకా మనకి టిఫిన్కి ఏం లేదనుకుంటేనే ఉప్మా చేస్తాను. తర్వాత ఇంక ఇక్కడ ఉప్మా అయిపోయిన తర్వాత నా నాకు ఈ ఉప్మాలో చక్కెర వేసుకుని తినడం అంటే చాలా ఇష్టము. మొత్తంగా కాకపోయినా ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయినా చక్కెరతో తిన్నే తినాలన్నమాట. ఇంకా మామూలుగా కారం పొడి, పికిల్స్ అవి ఉంటాయి కానీ కాకపోతే కొద్దిగానే నాకు చక్కెరతో తింటేనే ఉప్మా తినిండే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ మధ్యాహ్నం సండే అని చెప్పాను కదా, లంచ్కి ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఇప్పుడు మా పాప కూడా వెళ్ళిపోయింది లేండి, హాస్టల్కి వెళ్ళిపోయింది. అమ్మ కూడా ఒక జాతరకు వచ్చి ఒక ఫోర్ డేస్ ఉన్నింది, అమ్మ వెళ్ళిపోయింది. శరత్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ నిన్నాడు సమ్మర్ హాలిడేస్ అని. అందరూ ఒకేసారి వెళ్ళిపోయేసరికి ఇల్లంతా చాలా బోసిపోయింది అనమాట. శరత్ ఉంటే అసలు ఎప్పుడు ఆడుతూనే ఉంటాడు, ఈ లాస్ట్కి ఆ లాస్ట్కి. ఇంకా ఇప్పుడు నేను, మా వారు, మా బాబు ముగ్గురమే. అందుకని కొద్దిగా pepperchicken, కొద్దిగా రసం, బైరవాకి లివర్, రైస్ ఒక పక్క అన్నీ పెట్టేశాను. ఇంకా తర్వాత ఇంకా మా మేడం మార్నింగ్ గిన్నెలు అవి కడిగి ఉంటుంది కదా, ఈ మసాలా అన్నీ వేసుకుంటాం కదా, ఇది వచ్చేసి ఖాళీ అయినప్పుడు లేదంటే ఫిఫ్టీన్ డేస్ వన్స్ ఖచ్చితంగా ఒకసారి క్లీన్ చేయించాలి. మనం ఆయిల్తో అలానే పట్టుకొని ఉంటాము, పౌడర్స్ అది ఇది అన్నీ మొత్తం అయింటాయి కదా, జిడ్డుగా అయిపోయి ఉంటుంది. అందుకని ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయితే ఖచ్చితంగా దీన్ని వాష్ చేయించేస్తాను. ఇంకెటు ఇప్పుడు మొత్తం దీనిలో ఉన్న స్పైసెస్ అన్నీ ఖాళీ అయిపోయింది, అందుకని ఇది కూడా కడిగేసి కొద్దిసేపు ఎండకు పెట్టిన తర్వాత ఇంకా మొత్తం అన్నీ ఇందులోకి నింపేస్తున్నాను అన్నమాట. ఆవాలు, జీలకర్ర, మిరియాలు, అంటే మనం మామూలుగా పోపుకి ఏమేమి వేసుకుంటాం అవన్నీ. ఇంకొక మసాలా బాక్స్ ఉంటుంది, అందులో కారం పొడి, ధనియా పౌడరు, గరం మసాలా, పెప్పర్ పౌడరు, జీరా పౌడరు అవన్నీ ఉంటాయన్నమాట. ఇంకా ఫైనల్గా ఇది వచ్చేసి షాజీరా అన్నమాట. ఇది కూడా కొద్దిగా వేసి పెట్టుంటాను, మామూలుగా టమోటా రైస్ కానీ అట్లా వాటికి కొన్నింటికి బాగుంటుందనేసి. ఇంకా తర్వాత ఈ ప్లేట్ మీద కొన్ని ఎండుమిర్చి వేస్తాను. ఎండుమిర్చి మొత్తం మిద్ది పైన పెట్టాను ఎండకి, ఈ క్లైమేట్కి మొత్తం అన్నీ కొద్దిగా ఏమంటారు తడి తడిగా అయిపోయినంటే అందుకని అన్నీ కొంచెం ఎండ వస్తుంది కదా అనేసి మిద్ది పైన పెట్టాను. కొద్దిగా ఎండుమిర్చి కూడా వేసుకున్నాం అనుకోండి, మనం త్వరగా ఏదైనా పోపు చే చేసేయాలనుకున్నప్పుడు చేసేయచ్చు అన్నమాట. ఇంకా pepperchicken వచ్చేసి చాలా సింపుల్గా చేసేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ మనం చికెన్ని క్లీన్ చేసి కొద్దిగా ఉప్పు, పసుపు యాడ్ చేసి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ యాడ్ చేయకపోయినా కూడా పర్లేదు, ఇందాక నేను కుక్కర్లో చూపించాను కదా అలా పెట్టేసి తర్వాత ఒక మనం తీసుకున్న చికెన్ బట్టి పెప్పర్ యాడ్ చేసుకోవాలి. పెప్పర్ని కొద్దిగా ఫైన్గా పౌడర్ చేసుకున్న తర్వాత వెల్లుల్లి ఉంటుంది కదా, దాన్ని మరి పొట్టు తీసేయకుండా ఇందాక నేను చూపించాను కదా వీడియోలో, అలా యాడ్ చేసుకొని ఇలా కచ్చాపచ్చాగా
గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా అంటే మొత్తంగా మనమేమి ఏమంటారు ఫైన్ లాగా పేస్ట్ లాగా ముద్దలాగా మసాలా ముద్దలాగా చేసుకోవాల్సిన పని ఉండదు, ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇంకా దీనికి ఆనియన్స్ కానీ అల్లం కానీ కొత్తిమీర లాస్ట్లో వేసుకుంటాం, టమోటా కానీ ఏం అవసరం ఉండదు, గరం మసాలా కానీ, ఓన్లీ టూ ఇంగ్రీడియంట్స్ అంతే. ఆ పెప్పరు, ఆ తర్వాత వెల్లుల్లి అంతే. ఇలా యాడ్ చేసుకుని తింటాం కదా, ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్నాం కదా, దాన్ని ఇందులోకి యాడ్ చేసి మొత్తం అంతా కొద్దిగా బాగా కలుపుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని చేసుకుంటే ఈ మసాలా అంతా బాగా పడుతుందన్నమాట. తర్వాత ఇందులోకి కారం, ధనియా పౌడర్ యాడ్ చేసి బాగా వేయించేసి అవి పచ్చివాసన పోయేంత వరకు కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసి ఒక త్రీ విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. కొద్దిగా కొత్తిమీర అది యాడ్ చేసుకొని అంతే. ఇది ఇందులోకి ఏం యాడ్ చేయాల్సిన పని ఉండదు. మనకి కొద్దిగా గ్రేవీగా కావాలనుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదు కొద్దిగా మనకి ఫ్రై లాగే కావాలనుకుంటే గట్టిగా కూడా చేసుకోవచ్చు అన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది. ఇందులోకి మనం రసం చేసుకున్నామంటే పప్పుచారు కానీ టమోటా రసం కానీ చేసుకున్నామంటే చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. చాలా రోజులు అయిపోయింది అనేసి నేను ఇంకా pepperchicken చేశాను. రైస్ అంతా వండేసి ఇంక అన్ని మొత్తం అన్నీ ఎక్కడొక్కడ గిన్నెల్లోకి తీసేసి సర్దేసి ఇంకా మొత్తం ఒకసారి స్టవ్ అంతా క్లీన్ చేస్తున్నాను. ఇంకా మళ్ళీ అలానే వదిలేస్తే మొత్తం అంతా మెస్సీ మెస్సీ అయిపోతుంది కదా అనేసి, అంటే ట్వెల్వ్ ట్వెల్వ్ ట్వంటీకి అంతా లంచ్ అయిపోయింది, మార్నింగే స్టార్ట్ చేశాను కాబట్టి. ఇంకా కడగాల్సిన గిన్నె గిన్నెలన్నీ టబ్బుకు వేసి బయట పెట్టేస్తాను. ఇంట్లో అయితే షింక్లో అయితే దాదాపుగా ఏం పెట్టను, బయట పెట్టేసామంటే మళ్ళీ రేపు మార్నింగ్ వస్తుంది కదా మా మేడు, అప్పుడు కడిగేస్తుంది. ఇంకా స్టవ్ కూడా ఒకసారి అంతా క్లీన్ చేసి పెట్టేశాను. లంచ్ ఇంకా త్వరగానే అయిపోయింది కాబట్టి ఇంకా పనులు కూడా ఏం లేవు. మొత్తం ఈ కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేశాను. ఇంకా అప్పుడే మళ్ళీ వర్షం స్టార్ట్ అయిందన్నమాట. మొత్తం క్లౌడీ క్లౌడీగా అయిపోయింది. మార్నింగ్ కొద్దిగా బాగా ఎండ వచ్చింది కానీ ఇంక ఇప్పుడు ఎండ తగ్గిపోతుంది, మొత్తం క్లౌడీ క్లౌడీగా అయిపోతుంది. అలానే ఇంకా ఈ మధ్యలో వర్షాలు పడుతూనే ఉన్నాయి కదండి. బట్టలు ఉతికినవి అసలు ఆరడమే కష్టం అయిపోయింది. మామూలుగా ఈ జీన్స్ ప్యాంట్స్ అవి ఉంటాయి కదా, అసలు అయితే ఆరడమే లేదు. అన్నీ ఎండ వచ్చినప్పుడు బయట వేయడము, మళ్ళీ ఇంట్లో వేయడము, అలా చాలా బట్టలు అలానే ఉండిపోయాయి అన్నమాట. మడతలు పెట్టకుండా అలానే పెట్టేశాను. ఇంకా అందుకని మొత్తం ఇంకా వంట త్వరగానే అయిపోయింది కదా అనేసి ఐరన్కి ఇవ్వాల్సినవన్నీ ఐరన్కి పెట్టేసి ఇంకా మొత్తం అన్నీ ఇలా ఫోల్డ్ చేసి ఇంక ఎక్కడొక్కడ సర్దేస్తున్నాను. ఎన్ని బట్టలు ఉన్నాయి చూడండి. అంటే నేను చెప్పాను కదా వర్షాలు పడుతుండడం వల్ల ఎప్పుడు అప్పుడు మడతలు వేయలేదన్నమాట. ఇంకా అన్నీ బాగా ఎండిన తర్వాతనే అన్నీ ఫోల్డ్ చేశాను అనమాట. అలా అలా పెట్టేస్తే స్మెల్ వచ్చేస్తాయి కదా. బట్టలని ఇంక ఎక్కడొక్కడ సర్దేసి మేము కూడా లంచ్ తినేసి మళ్ళీ అందరం ఒక హాఫ్ అన్ అవర్ అలా పడుకునే పడుకునేసాము. ఇంకా సండే కదా, ఇంకేం పనులు ఉండవు, కొద్దిసేపు టీవీ అది చూసి పడుకునేసామన్నమాట. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఇంకొద్దిగా కాఫీ అది తాగుదాం. బాగా అప్పుడు మేము పడుకో లేచేసరికి కొద్దిగా మరీ పెద్దగా కాదు కానీ కొంచెం అయితే వాన అయితే పడి నిండింది. ఇంకా మొత్తం మిద్ది మీద అన్ని ఎండుమిర్చి అవన్నీ పెట్టున్నాను, అవంతా కూడా మొత్తం లోపల పెట్టేసి నేను కొద్దిసేపు పడుకొని తర్వాత ఇంకా ఇక్కడ కాఫీ అయితే పెట్టేశాను. మామూలుగా ఫిల్టర్ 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 కాఫీ కూడా చేయొచ్చు కానీ నేను ఈ మధ్యలో ఇది కదిరిలో తెస్తున్నాము మారుతి కాఫీ పొడిని. ఇలా ఇది డైరెక్ట్గా పెట్టుకొని తాగితే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఇంక ఇది తాగిన తర్వాత నాకు ఇంకా వేరే ఏది కాఫీ పొడి టేస్ట్ చేయాలనిపించలేదు, అంత బాగుంది ఇది. ఇంక ఈ మధ్యలో మొన్న అటు ఇటు వెళ్తున్నాం కాబట్టి ఒక టూ త్రీ ప్యాకెట్స్ తెచ్చుకున్నాను, అవే ఉన్నాయన్నమాట.
మీరు చూస్తున్నారు కదా బయట కొద్దిగా వర్షం కూడా పడి బాగా ఆగింది. ఇంక ఇక్కడ కాఫీ తాగేసి మళ్ళీ మామూలు పనులు అనమాట. ఇంకా మధ్యాహ్నం చేసిన చికెన్ ఉంది, రైస్ కొద్దిగా ఉంది, రసం ఉంది, చపాతి మాత్రం ఒక్కొక్క రెండు రెండు చపాతి చేసుకుంటే సరిపోతుంది. నాకు, మా వారికి, మా బాబుకి సరిపోతుంది అనమాట. ఇంక ఇక్కడ కాఫీ రెడీ అయిపోయింది. ఎక్కువ ఉన్నది నాకు, తక్కువ ఉన్నది మా వారికి అన్నమాట. మా వారు అంతే తాగుతారు కాఫీ. కాఫీ తాగేసి ఇంకా మళ్ళీ కొద్దిగా వర్షం అది పడింది కదా, మిద్ది పైన ఒక్కొక్కసారి ఆ వాటర్ అది వెళ్ళే చోట ఏదన్నా అడ్డం పడితే మొత్తం వాటర్ అలానే ఉండిపోతుంది. అందుకని వచ్చి చూస్తే అసలు ఏం లేదు, కొద్దిగా పడినట్లుంది వర్షం, మరీ ఎక్కువ ఏం పడలేదు. అందుకని ఏం అసలు ఏం వాటర్ ఏం ఆగి ఉండలేదు. మొత్తం ఒకసారి కొద్దిసేపు బాగా చల్లగా ఉన్నది ఉండేసి ఇంకా మళ్ళీ ఇంకా కిందికి వెళ్ళి మళ్ళీ ఇంకా కొద్దిగా చపాతీ అది కలిపి పిండి అది కలిపి చపాతీ చేసేయడం అన్నమాట. కొద్దిసేపు మిద్ది మీద ఉండేసి ఇంకా తర్వాత కిందికి వచ్చి చపాతీ ఎంతసేపు ఒక రెండు రెండు అంటే కూడా మా ముగ్గురికి ఒక ఆరు చపాతీలు అంతే. మళ్ళీ రైస్ ఉంది కదా మధ్యాహ్నంది, సరిపోతుంది. ఇంకా మా డిన్నర్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా మొత్తం నాన్ వెజ్ అది చేస్తుంటాం కదా, మధ్యాహ్నమే క్లీన్ చేశాను. కాకపోతే ఈ షింక్ అది కొంచెం ఇదిలాగా ఉంటుంది కదా, మొత్తం ఇంకంతా క్లీన్ చేశానంటే మార్నింగ్ తను రాగానే ఫస్ట్ ఇల్లు అంతా తుడిచేస్తుంది అనమాట. అంటే వీక్లీ ట్వైస్ అలా క్లీన్ తుడుస్తుంది, తడిబట్ట పెడుతుంది. అందుకని ఇంక మొత్తం అంటే తడిబట్ట పెట్టినా పెట్టకపోయినా నేను వీలైనంత వరకు నైట్లో మొత్తం కిచెన్ వరకు అయినా క్లీన్ చేస్తాను, మిగతా రూమ్స్ ఎలా ఉన్నా కూడా. ఇంకా మళ్ళీ బాబుకి మార్నింగ్ లేయంగానే బ్రేక్ఫాస్ట్ చేయాలి, లంచ్ చేయాలి కాబట్టి మరి ఇబ్బంది లేకుండా ఓన్లీ షింక్ ఒకటి కొద్దిగా మెస్సీగా ఉండింది. ఇంకా గిన్నెలంతా వాష్ చేయాల్సినవన్నీ టబ్బుకు పెట్టి బయట పెట్టేసి ఇంకా మొత్తం అంతా కడిగి పెట్టేసామంటే పొద్దున్నేకి క్లీన్గా ఉంటుంది, మనకు కూడా మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, మన పని మళ్ళీ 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 స్టార్ట్ చేయొచ్చు కదా. అలా నైట్ కొంచెం బద్దకించకుండా ఆ కిచెన్ మిగతా రూమ్స్ అన్నీ క్లీన్ చేసి పెట్టేసామనుకోండి, మార్నింగ్ చాలా ఫ్రెష్గా ఉంటుంది, మనకు పని కూడా అన్ని పనులు త్వరగా అయిపోతాయి. అలా కాకుండా కిచెను మిగతా రూమ్స్ అన్నీ మెస్సీ మెస్సీగా ఉన్నాయనుకోండి, అవంతా క్లీన్ చేసేసరికి మనకు ఉన్న ఇంట్రెస్ట్ అంతా వెళ్ళిపోతుంది. ఒక్కోసారి మొత్తం అంత మెస్సీగా ఉన్నదాన్ని చూస్తే అసలు ఏం చేయాలో కూడా దిక్కు తెలియదు అన్నమాట. అందుకని కొద్దిగా ఓపిక తెచ్చుకొని మొత్తం కిచెను, ఈ కౌంటర్ టాప్, షింక్ అవంతా క్లీన్ చేసి, ఒకవేళ గిన్నెలు మనమే కడుక్కునే పని అయితేనే కడిగేసి, లేదంటే మెయిడ్ కడిగే పని అయితేనే మొత్తం అన్నీ ఒకసారి మనం తినింటాం కదా అవంతా తీసేసి క్లీన్ చేసి బయట వేసామనుకోండి, మార్నింగ్ మనకి ఫ్రెష్గా ఉంటుంది. లేయంగానే మనకు మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుంది, ఏం చేయాలి ఏమనేసి బాగుంటుంది అన్నమాట. సో ఇంక ఇక్కడ మొత్తం స్టవ్ కూడా మా నీట్గానే ఉంది. మళ్ళీ ఒకసారి అలా నీట్గా తుడిచేసి షింక్ అంతా కడిగేసి, బట్టలు కూడా ఇంకా మధ్యాహ్నమే ఎక్కడొక్కడ సర్దేశాను కాబట్టి రూమ్స్ అంతా మిగతా రూమ్స్ అంతా కూడా క్లీన్గా ఉన్నాయన్నమాట. ఎక్కడొక్కడ అన్ని క్లీన్గా పెట్టేసి ఇంకా మా డే అనేది ఇలా సాగిందన్నమాట. సో ఒక రోజులో నేను ఎన్ని పనులు చేస్తాను, ఎలా ఉంటుంది, అసలు పనులు అయితే ఏమి లేవులేండి, సండే కాబట్టి అసలు ఏం లేవనే చెప్పాలి. వంట కూడా సింపుల్గా ఉండింది, ఇంకా ఇంట్లో ఎవరు లేరు, మేము ముగ్గురమే కాబట్టి చాలా సింపుల్గానే ఉండింది. సో మా డే వచ్చి ఇలా కంప్లీట్ అయిందన్నమాట. సో అంతేనండి, ఈ చిన్ని వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.